గడ్డమీ తండా గ్రామపంచాయతీ, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. ఈరోజు మా గ్రామమైనటువంటి గడ్డమీ తండా ఉమ్మడి అభ్యర్థిగా బాణాత్ సరోజ భీమ్లాల్ మా చెల్లెలే. నేను తాజా మాజీ సర్పంచ్ ఈశ్వర్ నాయక్. అందరి అభిప్రాయం మేరకు ఈరోజు మా చెల్లెలు అయినటువంటి సరోజను అన్ని పార్టీల సహకారంతో ఈరోజు సర్పంచ్గా ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే నేను సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి నా ఎంబడి డాక్టర్ భీమ్లాల్ ప్రత్యేకంగా చాలా కార్యక్రమాలు చేసిండు. వాళ్ళ నాన్న అయినటువంటి బాణావతు చంద్రునాయక్ పేరు మీద ట్రస్ట్ పెట్టేసి ఆడపిల్ల పుడితే 3000, ఆడపిల్ల పెళ్ళైతే 50 కేజీల బియ్యం, అట్లాంటివి 6 గ్యారెంటీలు 2 సంవత్సరాల నుండి ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. ముందు కూడా మా గడ్డమీ తండా గ్రామ పంచాయతీ 3 తండల ఆర్లకొండ తండ, గర్మె తండ, గడ్డమీ తండ, ఈ 3 తండలను అభివృద్ధి చేయడానికి, అభివృద్ధి కాకుండా చదువుకుంటున్న పిల్లలను, విద్యార్థులను ప్రత్యేకంగా ప్రోత్సహిస్తూ, డాక్టర్ కాబట్టి, విద్యావంతుడు కాబట్టి ఈ మార్గంలో విద్యార్థులకు కూడా ఆ మార్గదర్శి అయి ముందుకు వెళ్తాడని చెప్పేసి మా తండా యువకులు, పెద్ద మనుషులు అందరి సహకారంతో మా చెల్లెల్ని ఈరోజు సర్పంచ్గా మేము ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. Thank you.
ప్రజలకు నా యొక్క నమస్కారం. నేను సర్పంచ్గా
ఉమ్మడి
ఉమ్మడి మిత్రపక్షాలకు అభ్యర్థిని.
మిత్రపక్షాల అభ్యర్థి.
నా పేరు బాణావత్ సరోజ.
మేము గత 2
గతం
నేను రెండు గత సంవత్సరాలుగా కొన్ని
కెరోజం మా
కార్యక్రమాలు
చేస్తున్నాము.
చేస్తున్నాము.
చేస్తున్నాము. అవి
దాంతో.
పాటు దాంతో
ఇంకా ముందు కూడా
ఇంతకు ముందు కూడా తండాలకు
అభివృద్ధి చేస్తాను.
అభివృద్ధి చేస్తాను.
మెయిన్గా యువకులను
మెయిన్గా యువకులను
చదువు వైపు వెళ్ళాలని సూచిస్తాను.
చదువులకు వెళ్ళాలని సూచిస్తున్నాను. నేను చేసిన కార్యక్రమాలు 7. అవి పుట్టపోయిన పిల్లలకి, ఆడపిల్లలకు 3000 ఇవ్వడం జరిగింది. ఇంకా మరణించిన వాళ్ళకు కూడా 3000 ఇవ్వడం జరిగింది. ఇంకా
పెళ్ళిన అమ్మాయిలకు 50,
పెళ్ళైన పిల్లలకు 50 కేజీ బియ్యం ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా రకాల
చదువుకున్న విద్యార్థులకు ప్రోత్సాహకాలు ఇవ్వడం జరిగింది. చదువుకున్న
చదువుకున్న పిల్లలకి పుస్తకాలు, ఇంకా మంచి మార్కులు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా కార్యక్రమం చేయడము, అవి చాలా జరిగినాయి.
ప్రోత్సాహకాలు
ఇంకా ముందు చాలా చేయాలని అనుకుంటున్నాను.
ముందు ముందు ఇంకా జరుగుతుంది.
నాకు అందరూ కలిసి ఆశీర్వదించాలి, ఇంకా అందరూ కలిసి ఓట్లు కూడా వేయాలని కోరుకుంటున్నాను.
తండ గ్రామ పంచాయతీ ప్రజానికానికి నా యొక్క నమస్కారములు. నేను మీ అందరికీ సుపరిచితుణ్ణి. నా పేరు డాక్టర్ భీమ్లాల్. మా తండ్రి పేరు మీదుగా చందూర్ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి నేను స్థాపించి గత 2 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నాను. అది మీ అందరికీ తెలిసిందే. ఒక 6 పథకాలను మెయిన్గా నేను తీసుకొని వాటిని అన్నింటినీ ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు ఈ సిచ్యువేషన్, ఇప్పుడున్న పరిస్థితిని చూస్తే నేను మా భార్యను సర్పంచ్ అభ్యర్థిగా, మిత్రపక్షాల ఉమ్మడి అభ్యర్థి పోటీ చేస్తున్నాను. నేను ఈ గత 2 సంవత్సరాల నుంచి చేస్తున్న కార్యక్రమాలే కాకుండా సర్పంచ్ పదవి తోడైతే దాంతోపాటు నా యొక్క గ్రామ పంచాయతీలో మౌలిక సదుపాయాలు, మెయిన్గా దేవాలయం నిర్మాణం ఇప్పటికే గత సర్పంచ్ గారైన ఈశ్వర్ నాయక్ గారు బేస్మెంట్ వరకు స్థలాన్ని తన
సొంత
సొంత కష్టార్జితంతో స్థలాన్ని కొని ఆ బేస్మెంట్ వరకు నిర్మాణం జరిగి ఉన్నది. ఆ బేస్మెంట్ నిర్మాణం నుంచి దాన్ని ఈ సంవత్సర కాలంలో, వచ్చే సంవత్సర కాలంలో ఈ డిసెంబర్ అంటే మళ్ళీ వచ్చే డిసెంబర్ వరకు దాన్ని కంప్లీట్ చేసేదా లాగా నేను మా ఈశ్వర్ నాయక్ మా మామగారితో కలిసి దాన్ని పూర్తి చేసేలాగా చేస్తాను. రెండో సమస్య, అతిపెద్ద సమస్య మా ఊరిలో డ్రైనేజ్ సమస్య. డ్రైనేజ్ వల్ల మురుగు అదంతా అక్కడ ఇదైపోయి పేరుకుపోయి చాలా పెద్ద సమస్యగా మారుతుంది. దాన్ని కూడా నేను ఈ సంవత్సర కాలంలోనే పూర్తి చేసేలాగా చేస్తాను.
పూర్తి చేస్తాను.
ఇంకా ఈ సీసీ రోడ్డు నిర్మాణం కానీ, నా యొక్క ప్రైవేట్ హాస్పిటల్లో నా గ్రామ పంచాయతీ ప్రజలందరికీ ఉచిత వైద్య సేవ, ఎలాంటి ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితుల్లో అయినా సరే నేను వాళ్ళకి ఉచితంగా ట్రీట్మెంట్ ఇచ్చి మందులు ఎప్పుడు ఇచ్చేలాగా నేను చూస్తాను. దయచేసి నన్ను మీరందరూ గ్రామ పంచాయతీ గడ్డమీతన గ్రామ పంచాయతీ ప్రజలందరూ ఆశీర్వదించాలని చెప్పి మీ పాదాభివందనం చేస్తున్నాను.